Good morning, people. Welcome back to our day 5 of Hawaii travel vlog. Definitely want to show you guys the view from our room. OMG, guys, OMG. I want this place <laughs> to be my permanent location అనిపిస్తుంది. Let me show it. So ఇది మా రూమ్ బాల్కనీ కదా పీపుల్. ఇక్కడ నుంచి the view here, and this is the pool view, and this is the beach view. అబ్బా, it looks so amazingly beautiful, guys. అది టిక్కీ బార్ అనమాట. అండ్ అక్కడ కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు. We can have food and all, but this place is amazing, guys. It's so fresh air. Humid ఉన్నా కూడా నాకు బాగా నచ్చింది guys. I'm loving it. Now today we're heading out to first lunch చేసేసి, సారీ లంచ్ అంటున్నాను, బ్రేక్ఫాస్ట్ చేసేసి, then we want to head out to WAIMEA Canyon Outlook అనమాట. Guys, good morning, guys. We have started our journey in Kauai on our day 1. So the first stop we are heading to is
Sunrise Cafe.
Sunrise Cafe అన్నమాట. Today is a Christmas, guys, so Merry Christmas to all of you. And coffee తీసుకొని మంచిగా either bagel or avocado toast ఏది బాగుంటే అది తినేసి అప్పుడు we will go out for WAIMEA CANYON LOOKOUT అనమాట. So that's a plan for now. Let's go, people. Full tan అయిపోయా గైస్. అప్పుడే నేను క్లియర్గా కనిపించేస్తుంది నా ఫేస్లో నాకే. లేకపోతే నేను మేకప్ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. మేకప్ అసలు సూట్ అవ్వట్లేదు నాకు. అప్పుడే అర్థమైపోయింది నాకు ఇక్కడంతా ట్యాన్ వచ్చేస్తుంది అని చెప్పి. But it's okay, it will take another 3 more months for me to get recover from this tan, but the tan is worth. We are looking into the mountains, guys. అసలు క్లౌడ్స్ ఉన్నాయని ఆనందపడాలా, వర్షం వస్తుందని భయపడాలా, బాధపడాలా తెలియదు కానీ oh my God, it is so pretty, guys. అక్కడ మౌంటైన్స్ అయితే కనిపించట్లేదు.
అండ్ ఇటు నుంచి వస్తే ఫుల్ గ్రీనరీ గైస్. ఎన్ని చెట్లు అసలు పెద్ద.
పక్కన స్కూల్ కూడా ఉంది ఈ లోపల.
అవునా? బుడ్డ స్కూలా గైస్? ఈ ఐలాండ్లో ఉండే పిల్లలకైతే పండగే పండగ guys. I don't know if they can survive moving to cities or not. So they are enjoying the beauty to the core. సడన్గా ఇది మళ్ళీ లుక్ చేంజ్ అయిపోయింది గైస్. ఇదేంటో కొత్తగా ఉంది మరి ఇప్పుడు ఈ చెట్లన్నీ. Oh gosh, oh gosh, I'm loving it, people. I'm looking for coconut water అనమాట. కోకోనట్ వాటర్ దొరికితే తాగేద్దామని చూస్తున్నా. కాకపోతే I observe one thing అండి, ఇక్కడ లేత కొబ్బరిలు చాలా తక్కువ ఉన్నాయి. అంత టెంకాయ అంతా ముదురు కొబ్బరే ఉందన్నమాట. నాకు ఎట్లున్నా కొబ్బరి కొబ్బరి ఇష్టమే, బట్ బేసికల్లీ నాకు కోకోనట్ అంటే చాలా ఇష్టం అనమాట. కానీ లేత కొబ్బరి ఉంటే ఇంకా బాగా ఎంజాయ్ చేయొచ్చు. It is not there. At the same time పెద్ద పెద్ద కొబ్బరికాయలు కాదని చెప్పను. వాటర్ ఎక్కువ ఉంటే కనుక they are selling it for $20 each. Mountains ఒక్క చోట, how green mountains, brown mountains, ఎడారి మౌంటైన్స్. గైస్, మాకు వైమియా టౌన్ కనిపించింది గైస్. ఇది వస్తుంది అనమాట. ఇక్కడ మంచిగా కోకోనట్ వాటర్స్, షర్ట్లు గిట్లు అన్నీ అమ్ముతున్నారు. ఈ టౌన్ బుడ్డి లిటిల్ క్యూట్ టౌన్ లాగా ఉందన్నమాట. సో చూద్దాం, ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి ఇక్కడ స్టాప్ తీసుకుంటున్నాం అన్నమాట మేము. నేపాలీ రైడర్స్ థింక్. సో ఇక్కడ ఒక బండి ఉంది, ఆ పక్కన ఇంకో పెద్ద బండి ఉంది. సో ఏ బండికి పోవాలో తెలియట్లేదు. పాపం వీటిని చూసి మధుకి పాత జ్ఞాపకాలు గుర్తొచ్చాయి గైస్. వాళ్ళ పల్లెటూరులో ఉండే వంటివంతా పాపం మిస్ అయిపోయి వాళ్ళ ఊరిని గుర్తు చేసేసుకుంటున్నాడు ఒక్కసారిగా. ఇక్కడ ఒక ఫోటో కావాలని అడిగాడు అనమాట క్యూట్గా. ఎన్నో రోజులైందంట చూసి. అవేంటో నాకు తెలియదు గైస్, ట్రాక్టర్స్ ఏమో మరి, బుల్డోజర్. సో మనం ఈ షాప్కి వెళ్దాం. ఇదిగోండి గైస్, మధు ఇవాళ నాస్టాలజియా ఫీల్ అవుతున్నాడు గైస్. వాళ్ళ పల్లెటూరు గుర్తొస్తుందంటే ఈ ఊరిని చూస్తే. ఏది చూసినా మా ఊరు మా ఊరు అంటున్నాడు. నబ్బిపేట గైస్, హ్యాపీ ఫీల్ అవ్వండి. మీ ఊరిని ప్రమోట్ చేస్తున్నాడు మధు. సూపర్ సూపర్ అనేసి ప్రమోట్ చేస్తున్నాడు గైస్. రైట్ సైడ్ అయితే నాకు నిజంగా గ్రాండ్ కెన్యాన్కి వచ్చినట్లే ఉంది పీపుల్. అంత ప్రిటీ ఉందన్నమాట. Oh God. ఈ చెట్ల వల్ల మీకు కనిపించకపోవచ్చు. బట్ కేక్ కేక్ చాలా బాగుంది.
ఇక్కడ రోడ్ అయితే బాగుంది people, looks good, but soil is so red. చాలా బాగుంది మంచిగా సాయిల్. అటు సైడ్ ఇటు side dried plants, blue sky, canyons, super beautiful ఉందన్నమాట. Guys, we are entering into Waimea Canyon State Park. Here it is. One more canyon in my checklist or bucket list or in my list or in my travel list. Guys, ఇండియాకి, ఇండియా అంటున్నా, ఇంటికి వెళ్ళిపోయాక all my 50 state visiting photos పెడతాను వీడియోలో. Wow, what an achievement for me. 50 states తిరిగేసాను అమెరికాలో నేను. ఫైనలీ మధు కార్ ఓపెన్ చేశాడు గాయ్స్. ఎంతో ట్యాన్ అయ్యాము, ఇంకేముంది చెప్పండి. At least enjoy the beauty. అమ్మో, నా పర్సు ఎగిరిపోయింది.
So guys, they have only limited parking spots అనమాట. ఒక 50 ఏమో ఉంటాయి. త్వరగా వెళ్తే మనకు దొరుకుతుంది, లేకపోతే వెయిట్ చేయాలి. సో మేము ఏం చేసామంటే అక్కడ ఇంకొక పేవ్డ్ పాత్ లాగా ఉందన్నమాట, తిప్పేసి అక్కడ పెట్టేసి ఇంక వెళ్ళిపోదాంలే అని అనుకున్నాము. మేము పెట్టంగానే అసలు మా వెనకాల వరుస పెట్టి కార్లు పెట్టేశారు గైస్. అసలు రోడ్డు మీదే సైడ్లో ఉండింది పేవ్డ్ పాత్, పార్కింగ్ లాట్లో కాకుండా ఇంకెంతసేపు అని వెయిట్ చేస్తాం, టూ క్రౌడెడ్ ఉండే, ఇంకా అట్లా పెట్టేసి వెళ్ళిపోయామన్నమాట. It's a very nice paved path అంతా ఉంటుంది. అండ్ కొంచెం త్వరగా వెళ్తే it will be little bit హాట్ని escape అవ్వచ్చేమో, లేకపోతే బాగా హాట్ అనిపించింది అనమాట. I don't know how సమ్మర్స్లో ఎలా ఉంటారు అని, బట్ అక్కడ అతన్ని అడిగితే సమ్మర్స్లో కూడా వాళ్ళకి ఇంతే ఉంటుందంట temperatures, it will not go higher than this అంట, which is very good. ఎంత 80 డిగ్రీస్ ఎంతో ఉండింది, అంతే ఉంటుందంట most of the time. Summers అయినా వింటర్స్ అయినా ఏ సీజన్ అయినా. మనకు అట్లా కాదు కదా గైస్. I was expecting సమ్మర్స్లో ఈజీగా వీళ్ళకి 100 వెళ్ళిపోయిద్ది, 110 వెళ్ళిపోయిద్ది అని అనుకున్నాను, but that's not the case. Same 80 అలానే ఉంటుందంట. It is definitely called as అచ్చు గ్రాండ్ కెనియన్ లానే ఉంది గైస్. నో వండర్ దీనికి ఆ నేమ్ ఎందుకు వచ్చిందో మరి, గ్రాండ్ కెనియన్ ఆఫ్ the ఏదో అంటారు గైస్ దీన్ని. ఈ వైమియా క్యానియన్ అయితే వెరీ వెరీ ప్రిటీ ఉంది, చాలా చాలా ప్రిటీ ఉందన్నమాట. హైక్ చేయలేని వాళ్ళు వైమియా క్యానియన్ని, this is the best way to see the canyon. ఎంత ప్రిటీ కలర్స్ ఉందంటే canyon, multiple colours guys, wonderful ఉంది.
Wow man, first I thought of not doing. అక్కడ అలాంటి పీక్ వరకు వెళ్తారు గైస్ చాలామంది పీపుల్ అయితే, వెళ్ళి ఫోటో దిగొస్తారు, which looks risky to me. నేనైతే డేర్ చేయను.
టోటల్ హైక్ వైమియా క్యానియన్ వచ్చి 11 మైల్స్ అనుకుంటా people, one way. You definitely required hiking pass ఉండాలన్నమాట. ఫస్ట్ వైమియా క్యానియన్ అనుకున్నప్పుడు హైక్ చేద్దామని అనుకున్నాను, కువాయిలో కూడా వెళ్దామని చెప్పాను మధుతో. But then I thought people ఏం చేస్తారంటే 11 మైల్ హైక్ చేయకుండా ఫస్ట్ 2 మైల్స్ హైక్ చేసి చూసేసి వచ్చేస్తారనమాట. అది కూడా చాలా బాగుంటుందంట. ఫస్ట్ 2 మైల్ హైక్ చేసినా చాలు అంటారు. సో ఫస్ట్ అదే ప్లాన్లో ఉండే మేము. తర్వాత సర్లే మావీలో బాగానే హైక్ చేసాం కదా, మళ్ళీ మళ్ళీ ఎందుకు హైక్ చేయడము, కొంచెం రిలాక్స్ అయిదాం కువాయిలో అని చెప్పి, సో అట్లీస్ట్ అవుట్ ఈ లుక్అవుట్ అయినా చూద్దాము వైమియా క్యానియన్కి ఎలా ఉంటుందో, ఒకవేళ హైక్ చేయలేని వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ కదా అని then we changed our minds అనమాట. ఇట్లా లుక్అవుట్కి వచ్చేసాము. Otherwise the first 2 miles of Waimea Canyon hike కూడా చాలా చాలా బాగుంటుందంట. అండ్ if time permits, ఓపిక ఉంటే మంచిగా చేయొచ్చు. మేము మావీలోనే ఎక్కి దిగి హైక్లన్నీ చేసేసి చేసేసి ఇంకా we thought కువాయ్ నుండి ఇంకా రిలాక్స్ అయిదాం, కువాయ్, బిగ్ ఐలాండ్, ఇంకా హోనోలులు ఇవన్నీ రిలాక్స్ అయిదామని డిసైడ్ అయ్యామన్నమాట.
ఇది more than enough guys. We don't need to do the hike at all if not interested. But hike అనేది అవుట్ ఆఫ్ our curiosity చేస్తే బాగానే ఉంటుంది, కానీ even if you can't, it doesn't matter. It is so pretty, no need of doing hike at all.
The way they designed this lookout is really good people. Multiple lookout points ఉంటాయన్నమాట, ఒకటే కాదు. సో అన్నీ చూడండి, చాలా చాలా డిఫరెంట్గా చాలా బాగా వ్యూస్ కనిపిస్తాయి అన్నమాట. I forgot the name, right? It is called West Grand Canyon of the Pacific అంటారు అనమాట. I really like it guys. Like ఆ కలర్స్, ఆ గ్రీనరీ, ఆ pink, red, white, it was so amazingly beautiful అనమాట.
Madhu అయితే ఇంకా కెమెరా పట్టుకొని వదలలేదు గాయస్. ఇంకా ఫోటోల మీద ఫోటోలు తీస్తూనే ఉన్నాడు, నన్ను దింపుతా అంటూనే ఉన్నాడు అనమాట. ఈ ప్లేస్ అంత నచ్చింది. ఇంకా ఎన్ని ఫోటోలు తీశాడో అసలు, బాగా ఎంజాయ్ చేశాడు అనమాట ఫోటోగ్రఫీని మధు.
It's called Hanauma Bay, I think. Hanauma Bay. Yeah. <laughs> So ఇది అప్పర్ వ్యూ గైస్. ఇంకా పైకి వెళ్ళొచ్చు మనం. Oh wow, this is more higher view elevation అనమాట. <laughs> Guys, I don't know, I'm still confused why people do the hiking. This itself is like a beautiful. ఇది ఇంకొక ఓవర్లుక్ అనమాట. వావ్ వావ్ మ్యాన్, ఎంత బాగుందంటే guys, so good. On the way back అవుతున్నప్పుడు టన్నల్స్ బీచ్కి ఒక వ్యూ పాయింట్ కనిపించింది అనమాట. అక్కడ ఆగాము. It's a small hike to the top. It's not bad. కాకపోతే నాకేమో ఆ కార్నర్ పాయింట్కి వెళ్ళాలని ఉంది, కానీ మధు తిడతాడు, పోనీడు. నాకేమో ఆ కార్నర్కి వెళ్ళాలని ఉంది, కానీ మధు తిడతాడు, పోనీడు.
పైన వే ఉంది, వెళ్ళొచ్చు.
కాబట్టి పై వరకు వెళ్ళి మౌంటైన్స్ని కాదు క్యానియన్స్ని ఇంకో వేలో చూసుకొని వచ్చేద్దాం. Oh see, very good view guys. Wow, చాలా బాగుంది. It's a different view people.
Like in a lonely planet అన్నట్టుంది. అసలు సీదా వ్యూ దగ్గర అక్కడ.
Take a video?
It's totally different look. See their beach, people.
ఇక్కడైతే కూర్చోవచ్చు అనుకుంటా.
ఇక్కడ ఎంత బ్యూటిఫుల్ ఉందా?
పైన చూడు, మొత్తం గ్రీన్ మౌంటైన్స్, కిందంతా కెన్యాన్స్.
అక్కడ చూడండి. ఎన్ని రకాలు అక్కడైతే బీచ్.
పక్కన బీచ్.
వావ్, ఎలిగెంట్ ఉంది అసలు. Guys, we are here at Waimea Lookout Canyon. 10 out of 10. Very, very pretty. So beautiful. Mwah.